ycp leaders సవాళ్లకి సై అంటే సై అంటున్నారు Guntur west T D P M L A Galla Madhavi. మీ బెదిరింపులకి బెదిరేదే లేదు, దేనికైనా రెడీ అంటూ కౌంటర్ ఇస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తామే వస్తాం, ఏదో చేస్తాం అంటున్నారని దమ్ముంటే ముందు అసెంబ్లీకి రావాలంటూ సెటైర్లు వేశారు MLA Galla Madhavi.
Twenty twenty నైన్లో చూసుకుందాం, వస్తాం మేమే, రెండు వేల ఇరవై తొమ్మిదికి మేము వస్తాం. రండమ్మా, ఫిబ్రవరి పదకొండుకు రండి మీ పదకొండు మంది. ఇరవై ట్వంటీ ట్వంటీ నైన్ దాకా ఎందుకు వెయిటింగ్ ఎందుకు? లెవెన్కి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, రండి, క్వశ్చన్ చేయండి, ఇవన్నీ అడగండి, అన్నీ ఆన్సర్ చేయడానికి మేము ఉన్నాం కదా. లెంది క్వశ్చన్ అని మేము స్కిప్ చేయం, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం. మీరు రండి, మీకు ఎందుకంత భయం? కౌన్సిల్లో క్వశ్చన్ చేస్తున్నారు కదమ్మా, మీకేంటి భయం? తాట తీస్తాడు జగన్ అన్నగారు. అసెంబ్లీలో తీయమనండి, ప్రజా సమస్యల మీద తీయమనండి. ఏదో మిమ్మల్ని అరాకొరా నమ్మి ప్రజలు నిజంగా ఇంకా నమ్మి ఆ పదకొండేవో ఇచ్చారు చూసారా, వాళ్ళ కోసమైనా రండి. ఎంతసేపటికి ఎక్కడ సవాలు ఉన్నాయి, ఎక్కడ ఘర్షణలు జరిగినాయి, అక్కడ పరామర్శిద్దాము, అక్కడికి వెళ్ళి మనం మనం క్యాష్ చేసుకుందాము కాదు, ప్రజలు ఉన్నారు కదా, రండి, వాళ్ళ కోసం రండి, మాట్లాడండి.